Hi friends, welcome to my channel. First time నా ఛానల్ని ఎవరైనా కొత్త వాళ్ళు చూసేది ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. స్పైసీ చికెన్ కర్రీ ఎలా చేయాలో ఇప్పుడు చూద్దాం. ఒక హాఫ్ కేజీ వరకు తీసుకున్నాను నేను ఇక్కడ చికెన్ని. 2 టైమ్స్ లెమన్ సాల్ట్ యాడ్ చేసి బాగా వాష్ చేసుకున్నాను. ఇలా చేస్తే నీచు వాసన రాదు. ఒక హాఫ్ స్పూన్ పసుపు, 1.5 స్పూన్ సాల్ట్, 2 స్పూన్స్ కారము. స్పైసీ తినే వాళ్ళైతే ఇంకో హాఫ్ స్పూన్ కారం యాడ్ చేసుకోవచ్చు. ఒక 1 స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, 1 స్పూన్ ధనియాల పొడి, హాఫ్ కప్ పెరుగు, ఒక హాఫ్ లెమన్, ఇవన్నీ వేసుకొని బాగా కలుపుకోండి. ఇవన్నీ ముక్కలకి పట్టేలాగా మంచిగా కలుపుకొని పక్కన పెట్టుకోండి. ఒక హాఫ్ అన్ అవర్ లేదా 1 అవర్ పక్కన పెట్టేసుకోండి. ఇలా హాఫ్ అన్ అవర్ 1 అవర్ అలా వదిలేస్తే కర్రీ బాగుంటుంది. 2 టమాటాలు, 2 పచ్చిమిర్చి, 3 ఆనియన్స్, మీడియం సైజ్ ఆనియన్స్, వీటిని పేస్ట్ చేసి పెట్టుకోండి. టమాటాని కూడా సపరేట్గా పేస్ట్ చేసి పెట్టుకోండి. ఇప్పుడు కర్రీ ప్రాసెస్లోకి వెళ్దాం. 2 పావుల వరకు ఆయిల్ వేసుకోండి. ఇందులో మసాలాలు వేసుకోండి. ఇలాచి, లవంగ, పట్ట, బిర్యానీ ఆకు, మనం పేస్ట్ చేసి పెట్టుకున్న ఆనియన్ పేస్ట్ కూడా, కొంచెం పసుపు, అల్లం వెల్లుల్లి పేస్ట్ కొంచెం, ఆల్రెడీ వేసుకున్నా కాబట్టి కొంచెమే వేసుకున్నాను. ఇదంతా పచ్చివాసన పోయే వరకు మగ్గిన తర్వాత మనం కలిపి పెట్టుకున్న చికెన్ని కూడా ఇందులో వేసేసుకొని కలుపుకోవాలి. మధ్య మధ్యలో కలుపుతూ ఉండండి. ఇలా మూత పెట్టేసి దాని మీద నేను వాటర్ గిన్నె పెట్టిన. మూత తీసి మధ్య మధ్యలో ఇలా కలుపుతూ ఉండండి. పచ్చిమిర్చి 2 కట్ చేసి వేసుకోండి. చికెన్ 75% బాయిల్డ్ అయ్యాక అప్పుడు టమాటా పేస్ట్ని వేసుకొని మనకు కావాల్సినన్ని వాటర్ యాడ్ చేసుకొని బాగా మనం టేస్ట్ చూసుకొని కారము, సాల్ట్ అడ్జస్ట్ చేసుకోవచ్చు. ధనియాల పొడి, గరం మసాలా, చికెన్ గరం మసాలా పొడి వేసుకున్నాను. ఫైనల్గా కొత్తిమీర వేసేసుకొని మనకి ఆయిల్ పైకి పేరుకోవాలి. ఇప్పుడు చూపిస్తున్నాను కదా, ఇలా ఆయిల్ పైకి వచ్చాక మనకి చికెన్ కర్రీ రెడీ అయిపోయినట్టు. స్పైసీ చికెన్ కర్రీ రెడీ అయిపోయింది. ఒకసారి ఇలా ట్రై చేసి చూడండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you friends.